Hi viewers, welcome to our channel. ప్రస్తుతం మనతో పాటు భరద్వాజ్ గారు సీనియర్ జర్నలిస్ట్ ఉన్నారు. వారితో ఒకసారి మాట్లాడదాం. సార్ నమస్కారం సార్.
నమస్తే అండి.
సార్, తండేల్ మూవీ రియల్ ఇన్సిడెంట్స్ని బేస్ చేసుకొని తీసిన సినిమా. నాగచైతన్య గారు అండ్ సాయి పల్లవి గారు వీళ్ళు పేరు మరోసారి స్క్రీన్ పైన చూడడం మనం చూస్తున్నాం. ఇవాళ ఆడియన్స్ ముందుకు వచ్చింది కదా సార్ తండేల్. మరి అంతకుముందు సాంగ్స్ ట్రైలర్తో ఒక మంచి బజ్ అయితే క్రియేట్ అయింది. మరి ఆ బజ్ని ఇది చేరిందంటారా, రీచ్ అయిందా లేదా, మీ ఒపీనియన్ సార్ ఈ సినిమా పైన?
అంటే ఇది ఒక మంచి ఫీల్ గుడ్ లవ్ స్టోరీ అయి ఉండేది. అవటానికి తగ్గ ఎలిమెంట్స్ అన్నీ ఆ కథలో ఉన్నాయి.
ఓకే.
అయితే ఆ కథలో ఉన్నటువంటి ఎలిమెంట్స్ అన్నీ గాలికి వదిలిపెట్టేసి వీళ్ళు ఆ కథలో ఇంకొక దర్శనం చేశారు. ఈ సినిమా ప్రొడక్షన్ వ్యవహారాలు ఆర్గనైజ్ చేసినటువంటి అరవింద్ గారికి, అంటే ఆయన దగ్గరికి ఈ టాపిక్ వెళ్ళింది. వెళ్ళినప్పుడు ఆయన్ని ఈ టాపిక్కి కనెక్ట్ చేసినటువంటి ఎలిమెంట్ ఒకటి ఉంది. అదేంటంటే ఆయన ఈ కథలో ఆయన చూసింది ఏంటంటే పాన్ ఇండియా లెవెల్లో సినిమా అని చెప్పడానికి కూడా అదే కారణం. ఆయన పదే పదే పాన్ ఇండియా సినిమా అని చెప్పారు. హిందీలో కూడా రిలీజ్ అయింది ఈ సినిమా. రీజన్ ఏంటంటే ఆయనకు కనెక్ట్ అయిన పాయింట్ ఏంటంటే పాకిస్తాన్ జైళ్ళకి వెళ్ళటం. అమెరికా జైళ్ళకి వెళ్ళారు అంటే అంతగా కనెక్ట్ అయ్యేవాడు కాదు ఆయన. పాకిస్తాన్ జైలుకి వెళ్ళటం అనేది అరవింద్ గారికి కనెక్ట్ అయింది. పాకిస్తాన్కి ఇండియాకి ఉన్నటువంటి ఒక ధోరణి, పాకిస్తాన్ మీద భారతీయుల్లో ఉంది అని చెప్పుకునేటువంటి ఒక ఫీలింగ్, ఉంది అని చెప్పుకునే ఫీలింగే, ఉన్న ఫీలింగ్ అని నేను అంటలేదు, ఉందని కొంతమంది అనుకుంటూ ఉంటారు.
ఓకే.
టోటల్ భారతీయులందరూ పాకిస్తాన్ వ్యతిరేకులని అనుకుంటారు. అలా ఏం లేదు. భారతీయులు పాకిస్తాన్ వ్యతిరేకులు కాదు, పాకిస్తాన్లో ఉన్న ప్రజలందరూ భారత వ్యతిరేకులు కాదు. కానీ మూసపోసినట్టుగా డిజైన్ చేయటం అనేది ఈ సినిమాలో చూస్తాం మనం తండేల్లో. ఈ మూసపోయటానికి తగినటువంటి సరంజామా ఉంది ఈ సినిమాలో, ఈ కథలో అన్న దగ్గర కనెక్ట్ అయ్యారు వీళ్ళు. అది ఎలిమెంట్, వీళ్ళని కనెక్ట్ చేసిన ఎలిమెంట్. సో పాకిస్తాన్ జైల్లో వీళ్ళు ఉండగా అక్కడ వాళ్ళు పాకిస్తాన్ జైల్లో ఉండేటువంటి ఇస్లాం మత అనుయాయులందరూ మతోన్మాదులే, హిందూ మతంలో ఉన్న వాళ్ళందరూ కూడా భారతీయులు అందరూ కూడా చాలా సమదృష్టితో చాలా సమన్యాయంతో నడిచేవారు అనేటువంటి ఒక అభిప్రాయాన్ని ప్రమోట్ చేయటం అనేది కూడా ఈ సినిమాలో కనిపిస్తుంది. ఇది చాలా సహజంగా చాలామంది ఇంత ముందు కూడా చేశారు. ఏది నాగార్జున గారు ఆజాద్ అనేటువంటి సినిమా దగ్గర నుంచి మనం చూస్తున్నాం ఈ గోల. ఖడ్గం అనేటువంటి కృష్ణవంశీ గారి సినిమాలోను, ఇలా అనేక చిత్రాలలో వీళ్ళు చాలా గొప్పవాళ్ళు, వాళ్ళు చాలా దుర్మార్గులు అనే ఎలిమెంట్ మీద కథ కొంచెం కొంచెం గొప్ప మిగిలిన వాళ్ళు వాళ్ళకు మార్జిన్ ఇచ్చేవాళ్ళు. ఇందులో కూడా మార్జిన్ ఇస్తాడు పాపం. ఆ మార్జిన్ ఇచ్చి వీళ్ళ ఆ జైలు సూపరింటెండెంట్ గారు చివరిలో కొంచెం వీళ్ళకి అనుకూలంగా మారతాడు. ఆ మార్పు అనేది మనం పాజిటివ్ టోన్లో స్వీకరించాలి అని డైరెక్టర్ గారి ఉద్దేశం.
ఇలా వీళ్ళ కాన్సన్ట్రేషన్ ఒరిజినల్ కథను వదిలిపెట్టేశారు. కథలో ఉన్నదేమిటి, ఒరిజినల్గా వీళ్ళు తీసుకున్నటువంటి ఒరిజినల్ స్టోరీలో ఉన్న పాయింట్ ఏంటంటే, జాలర్లు వాళ్ళ జీవితాల్లో ఉండేటువంటి ఘర్షణలు చాలా ఉంటాయి వాళ్ళకి. లోకల్గా వాళ్ళ జీవితాల్లో, జాలరి జీవితంలో ఉండే ఘర్షణ, ఆ ఘర్షణలో నుంచి ఒక ప్రేమ జంట, అది మీ ఎలిమెంట్. మీరు అక్కడ ఫోకస్ చేసి కథను డిజైన్ చేసుకోవాలి. ఏదో ఒక ఏరియాలో ఇద్దరు పిల్లలు కనెక్ట్ అవుతారు. ఒకళ్ళని విడిచి ఒకళ్ళు ఉండలేనంత బాండింగ్ ఏర్పడడానికి ఒక ఎలిమెంట్ ఏదో ఉండాలి వాళ్ళ జీవితంలో. దాన్ని డిజైన్ చేసుకోవడానికి డైరెక్టర్ గారికి కానీ కథా రచయితగా ఆయనే కథ కూడా ఆయనకి టైం దొరకలా. ఎందుకు టైం దొరకలేదంటే వాళ్ళు నమ్మిన ఎలిమెంట్ ఇది కాదు, వాళ్ళ నమ్మకం ఇక్కడ లేదు, వాళ్ళ నమ్మకం ఇంకెక్కడో ఉంది. అదేమో జనాలకు బోరు కొట్టేసినటువంటి పరిస్థితి. అనేక సినిమాల్లో ఈ పాకిస్తాన్ వ్యతిరేకత అనేది జనం చూస్తూ చూసి చివరికి సినిమా వాళ్ళు ఎలా తయారు చేశారంటే పరిస్థితిని, భారతదేశంలో ఎవరైనా పాకిస్తాన్ గురించి చెడుగా మాట్లాడితే జనాలు కొట్టే లెవెల్లో జనాలకి చిరాకు తెప్పించేంతగా ఇబ్బంది పెట్టేశారు సినిమా వాళ్ళే. అంటే చాలా సందర్భాల్లో కొన్ని అంశాలు సమాజంలో బతుకుంటాయి, సాహిత్యంలో చచ్చిపోతాయి. అంటే వరకట్నం సమస్య ఉంటుంది, వరకట్నం వలన చచ్చిపోయే వాళ్ళు ఉంటారు. కానీ వరకట్నం మీద ఎవరైనా కథ రాస్తే అది రొటీన్ కథ అంటారు. అంటే సమస్య సమాజంలో బతుకుంటుంది కానీ సాహిత్యంలో చచ్చిపోతుంది. అయితే ఈ పాకిస్తాన్ ఎలిమెంట్ అనేది సాహిత్యంలో చచ్చిపోయింది, సమాజంలో బతికే ఉంది, సేమ్ కండిషన్. ఈ విషయం ఆయనకు తెలియదు. అంటే సమాజంలో కూడా వాళ్ళు ఒక రకంగా దీన్ని జనాలకి రకరకాల సినిమాల ద్వారా ఇంజెక్ట్ చేస్తూ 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 ఇక్కడ ఉన్నటువంటి ప్రజలకు ఎంత చిరాకు తెప్పించారంటే పాకిస్తాన్ అద్భుతం అనే వాతావరణం జనాల మనసుల్లో జొప్పించేంతగా జుగుప్సాకరంగా తయారైంది. జుగుప్సై ఈ సినిమాలో చిత్రీకరించినటువంటి, జైల్లో చిత్రీకరించిన సన్నివేశాల్లో చాలా జుగుప్సాకరంగానే నడిచినాయి. అది చిరాకు పెట్టింది జనాల్ని. వీళ్ళు ఎప్పుడైతే ఇది కోర్ ఏరియా అనుకున్నారో, ఇదే మనకి డబ్బులు ఇచ్చే అంశం ఇదే అని చెప్పి వాళ్ళు డిజైన్ అనుకున్నారు, జనాలను ఎమోషనలైజ్ చేసే అంశం ఇదే అనుకున్నారు. ఆ అంశమే రాంగ్. వాళ్ళు పట్టుకోవాల్సిన అంశాన్ని వదిలిపెట్టేశారు దీని మీద ఫోకస్ పెట్టి.
ఓకే.
ఆ జాలర్ల జీవితాల్లో ఉన్నటువంటి ఘర్షణ, సమాజంతో వాళ్ళకు ఉన్నటువంటి ఘర్షణ, వాటిని ఫోకస్ చేస్తూ ఎంటర్టైనింగ్గాను ఆ జాలర్ల కష్టాలతోనూ వాళ్ళ మధ్య ప్రేమ ఎలా బిల్డ్ అయింది అనే దాంతోనూ, అది ఎంత బలంగా ఉంది అనే దాంతోనూ ఒక కథని నడిపి, అంత బాండింగ్ ఉన్నటువంటి వ్యక్తి అతన్ని కాపాడుకోవడానికి ఆవిడేదో ప్రయత్నం చేసింది. ఆ ప్రయత్నాన్ని, ఆవిడ హృదయాన్ని అర్థం చేసుకొని అర్థం చేసుకుని కూడా ఉన్నటువంటి పరిస్థితుల్లో ఆ అమ్మాయి నిర్ణయానికి వ్యతిరేకంగా వెళ్ళక తప్పని పరిస్థితి హీరోకి కల్పించి, ఆ ఘర్షణ వాళ్ళిద్దరి మధ్య ఆ ఘర్షణని ఆధారం చేసుకుని కొంత కథను నడిపి అక్కడి నుంచి వీళ్ళు పాకిస్తాన్ జైల్లోకి వెళ్ళి ఆ జైలు నుంచి వీళ్ళని కాపాడుకోవటం ఎలా, వీళ్ళు అక్కడికి వెళ్ళారని తెలియదు, వాళ్ళకి వీళ్ళని ఎలా కమ్యూనికేట్ చేయాలో తెలియదు, వీళ్ళకి వాళ్ళు ఏమైపోయారో తెలియదు, వాళ్ళతో ఎలా కమ్యూనికేట్ చేయాలో తెలియదు. అనేక చోట్లకు తిరిగి ఉంటారు వాళ్ళు, అనేక మంది అధికారులు కాళ్ళవేళ్ళ పడి ఉంటారు. ఇది కదా డ్రామా. దీని మీద డ్రామా నడిపి ఉంటే జనాలు కొత్తగా ఫీల్ అయ్యేవాళ్ళు, కొత్త విషయాలు చెప్పిన వాళ్ళు అయ్యేవాళ్ళు. ఇలాంటి పరిస్థితులు ఏర్పడినప్పుడు ఇక్కడ బ్యూరోక్రసీ ఇలా బిహేవ్ చేస్తుంది అనేది గనక దాని మీద ఫోకస్ చేసి గనక సినిమా డ్రైవ్ చేసి ఉంటే జనాలు కొత్తగా ఫీల్ అయ్యేవాళ్ళు. ఆ కొత్త ఫీలింగ్ లేకుండా చేశారు. థియేటర్లో కూర్చున్న ప్రేక్షకుడికి ఏ సన్నివేశం కూడా కొత్తగా కనిపించదు, అదేదో అలా నడుస్తూ ఉంటుంది. మంచి పెర్ఫార్మెన్స్ ఇచ్చారు నాగచైతన్య, మంచి పెర్ఫార్మెన్స్ ఇచ్చాడు. అలాగే సాయి పల్లవి చాలా అద్భుతంగా నటించింది. ఎందుకు ఇంత కష్టపడుతున్నారు వీళ్ళు అని ఆడియన్స్కి వాళ్ళ మీద జాలి కలిగే పరిస్థితి. అందుకని టోటల్గా సినిమా అంటే మనకి ఒక విషయం గుర్తుంచుకోవాలి వీళ్ళు. ఒక మతం దేశభక్తి ఇంకో మతానికి ప్రాణ సంకటంగా మారకూడదు. వీళ్ళు ఒక రకంగా శవాల మీద పేలాలు ఏరుకునే బాపతు ఈ రకమైన సినిమాలు తీసేవాళ్ళు, ఈ రకమైన దేశభక్తి సినిమాలు తీసేవాళ్ళు శవాల మీద పేలాలు ఏరుకునేవాళ్ళు అనటంలో ఏమాత్రమూ తప్పులేదు. ఎందుకంటే ఈ సినిమా ద్వారా వాళ్ళు ఏ సెక్షన్ హృదయాలు గెలవాలనుకున్నారు అంటే ఆర్టికల్ 370కి రద్దుకు వ్యతిరేకంగా పాకిస్తాన్లో అలజడులు చెలరేగిపోయినాయనే చూపిస్తాడు సినిమాలో. అక్కడ అలజడులు చెలరేగటం ఏంటి, ఏం చేస్తారు అక్కడ వాళ్ళు అంటే ఆ ప్రభుత్వం వెళ్ళిపోయి ఇండియాని కైవసం చేసేసుకోవాలని అక్కడ ప్రజలు అనుకున్నారా? అనుకున్న రోడ్ల మీదకి వచ్చారని ఈ డైరెక్టర్ గారి ఉద్దేశమా? ఏదైనా ప్రాతిపదిక ఉందా దీనికి? అదొక గందరగోళం. తర్వాత కాశ్మీర్ ఇంతకాలం మాదనుకున్నాం అని ఒక డైలాగు ఉంటుంది పాకిస్తానీ నుంచి, ఒక పాకిస్తానీ సోల్జర్ అంటాడు అన్నమాట. అంటే దానికి నాగచైతన్య డైలాగు, కాశ్మీర్ మాది కదా. నిజానికి కాశ్మీర్ అనేది వాళ్ళది కాదు, వీళ్ళది కాదు, ఆజాదీ కాశ్మీర్ అనే ఒక నినాదం ఉంది అక్కడ. ఇలా టోటల్గా వాళ్ళు చెప్పదలుచుకుంది ఏంటి, భారతదేశము పర్టికులర్గా హిందువులు చాలా సహనశీలురు, వాళ్ళు చాలా బ్యాలెన్స్డ్గా ఆలోచిస్తారు, కానీ పాకిస్తానీ వాళ్ళు ముస్లింలు అలా ఆలోచించరు అనేది చెప్పడం ద్వారా ఇక్కడ ఉన్నటువంటి మెజారిటీ మతాన్ని కనెక్ట్ చేసుకుని వాళ్ళే మన సినిమాకి ప్రేక్షకులు అనే ఒక భ్రమకి గురయ్యారు.
గురై ఈ గందరగోళం అంతా పెట్టారు సినిమాలో. అలా ఆల్రెడీ సమాజంలో మెజారిటీ మతం ప్రమాదంలో ఉంది అని చెప్పడం ద్వారా మైనారిటీలని భయాందోళనల్లో ముంచెత్తుతూ ఒక గందరగోళపు వాతావరణాన్ని నడుపుతున్నారు ఇక్కడ పాలకులు. దాన్నే మీరు సినిమాలో చెప్పారు, చెప్పి తద్వారా లబ్ధి పొందాలనుకున్నారు. పైగా నేషన్ మూడ్ ఇదే అనుకుంటున్నారు మీరు. నేషన్ మూడ్ ఇదే అనే ఉద్దేశంతో మీరు ఈ సినిమాని పాన్ ఇండియా లెవెల్లో ప్రమోట్ చేయాలనుకున్నారు. మీకు ఎప్పుడైతే ఈ పాకిస్తాన్ అనే మాట వినిపించిందో గంగవెర్రులు ఎత్తినాయి వాళ్ళకి, అరవింద్ గారికి ఎత్తి అసలు ఇది కదా అనుకున్నాడు ఆయన. ఇది పాయింట్, అసలు దీంతో మనం దున్నేయొచ్చు అన్నాడు, దుల్లగొట్టచ్చు అంటాడు అందులో డైలాగ్. దుల్లగొట్టచ్చు అనుకున్నాడు, మార్కెట్ని దుల్లగొట్టచ్చు అనుకుని దిగాడు. ఏ మాత్రము వాస్తవ స్థితిలో లేరు వీళ్ళు. కొంత బ్యాలెన్స్ చేయటానికి అసలు ఆ జైలు సన్నివేశాలు అన్నీ కూడా గందరగోళంగా తీశారు. ఏ మాత్రము రీజను లాజిక్కు లేదు దానిలో. ఇంత గందరగోళంగా జైలు సన్నివేశాలు తీయటం. రెండోది, అది ఇప్పుడు ఆ జైల్లో ఉన్నారు వాళ్ళు, ఇక్కడ జనాలు ఉన్నారు, ఇక్కడ ఒక లవర్ ఉంది, లవర్ బయట ఉంది, ప్రియుడు లోపల ఉన్నాడు, వాళ్ళ మధ్య ఒక ఎమోషనల్ డ్రామా నడపచ్చు. దాన్ని కూడా గాలికి వదిలేశాడు డైరెక్టర్. అన్ని ఎలిమెంట్స్ ఈ సినిమాలో ఆడియన్స్ అంటే మీరు బయట లైన్ చెప్పారు, బయట రెగ్యులర్గా లైన్ ఏంటో చెప్పారు జనాలకు, జరిగిన కథ అన్నారు, జాలర్లు అన్నారు, పాకిస్తాన్ అన్నారు, మొత్తం అంతా చెప్పారు వాళ్ళు. ఆ చెప్పిందే తెర మీద చూపిస్తే ఎలాగా? మీకు ఒక బయట చెప్పిన దాన్ని ఆధారంగా లోపల ఇంట్రెస్టింగ్గా మీరు ఒక వేరే కథ చెప్పాలి, ఓ సర్ప్రైజింగ్ ఎలిమెంట్స్ ఉండాలి. ఆ సర్ప్రైజింగ్ ఎలిమెంట్స్ ఏవీ లేవు దానిలో. అలా ప్యాసివ్గా సినిమా చెప్పుకుంటూ వెళ్ళిపోయారు. పైగా ఎక్కడైనా డీవియేట్ అవుతామేమో అనుకున్నట్టు కొద్దో గొప్ప ఆ సినిమాని నిలబెట్టింది దేవిశ్రీ ప్రసాద్. దేవిశ్రీ ప్రసాద్ కంట్రిబ్యూషన్ ఉంది ఆ సినిమాకి, సాయి పల్లవి కంట్రిబ్యూషన్ ఉంది, నాగచైతన్య కంట్రిబ్యూషన్ ఉంది. డైరెక్టర్ చందు మొండేటి తప్పు చేసాడు, అయిపోయింది. చందు మొండేటి తప్పు చేసేసాడు. అరవింద్ గారు ప్రధానంగా ఈ ప్రాజెక్ట్ని, ఆ ప్రాజెక్ట్ అలా రావడానికి కారణం ఆయన.
Okay
టోటల్గా ఒకవేళ ఈ సినిమా ఫెయిల్ అయితే ఆ ఫెయిల్యూర్కి నైతిక బాధ్యత అరవింద్ గారే స్వీకరించాలి.
okay
ఎందుకంటే ఆయన తన బ్రెయిన్ని అలా కండిషన్ చేసేసుకున్నాడు. ఆయన ఆ దీనిలో ఉన్నాడు, ఆ భ్రమలో ఉన్నాడు. ఈ పాకిస్తాన్ అనేటువంటి ఎలిమెంట్ని మనం బీభత్సంగా పేల్చొచ్చు అనే ఉద్దేశంతో చాలా నాన్ సెన్స్ రాసుకున్నారు వాళ్ళు. ఆ నాన్ సెన్సే సినిమాని ప్రాణ సంకటంలో పడేసింది. అందుకని అరవింద్ గారిదే బాధ్యత ఈ సినిమాకి సంబంధించి ఫెయిల్యూర్కి ఆయన మాత్రమే బాధ్యుడు, ఇంకెవరు కాదు.
okay
ఆయన గైడెన్స్లో నడిచినటువంటి చందు మొండేటి ఈ సబ్జెక్టుని నమ్మారు వీళ్ళు.
ఆర్టిస్టులు అందరూ నమ్మారు. ప్రతి ఒక్కరూ కూడా వారికి ఇచ్చినటువంటి పాత్రకి పూర్తి స్థాయిలో న్యాయం చేశారు. ఎవ్వరి తప్పు లేదు ఇందులో. మ్యూజిక్ డైరెక్టర్ ప్రాణం పెట్టాడు, కెమెరా ప్రాణం పెట్టారు, ప్రతి సన్నివేశాన్ని చాలా బాగా చిత్రీకరించారు. ఇంత కష్టం ఒక చౌకబారు మోసధోరణి మార్కెటింగ్ స్ట్రాటజీ అనే పేరుతో మార్కెట్ అవుట్లుక్ అనేటువంటి ఒక రాంగ్ కాన్సెప్ట్లు తీసుకెళ్ళి మంచి కథని చంపేశారు. అది టోటల్గా తండేల్. అంటే తండేల్.